ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
ఇప్పుడున్న టెక్నాలజీకి
టెక్నాలజీకి,
అంటే
ఇప్పుడున్న టెక్నాలజీకి అది ఇప్పుడు అబ్బాయి అడగండి, అప్పుడు ఇది అడగలే కదా.
ఇది అవసరమా, ఇది అవసరమా అండి అని అడుగుతున్నారు.
ఇప్పుడున్న టెక్నాలజీకి ఈ BHODHA ఏ విధంగా పనికిరాదనుకుంటున్నారు?
ఈ BHODHA అవసరమా అండి?
ఇప్పుడున్న టెక్నాలజీకి ఈ BHODHA అవసరమా అనేది మీ ప్రశ్న, అంతేనా? టెక్నాలజీతో వాల్యూస్ తెలుస్తాయా?
విలువలు తెలుస్తాయా?
చూడన్న, విలువతో కూడిన విద్యను అభ్యసించాలా, ఎక్కువ డబ్బు సంపాదించే విద్య అభ్యసించాలా? లే, నువ్వు నాయనే చెప్తాడు ఆన్సర్. చూడన్న, ఏం పేరు?
గౌతమ్.
గౌతమ్. విలువలతో కూడిన విద్య అంటే అమ్మా నాన్నలను గౌరవించాలి, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా జీవించాలి, ఎప్పుడు తప్పు చేయకుండా జీవించాలి. దీంతో విద్య సాధించాలా? Education means the end of all. English medium మీరు తెలుగు మీడియమా? English medium. The end of all education is building up of character. విద్య యొక్క అంతిమ లక్ష్యం వ్యక్తిత్వ వికాసమా, డబ్బు సంపాదించడమా?
మెయిన్ సోర్స్ ఏంటి అని అడుగుతున్నారు.
చదువు మంచివాడుగా ప్రవర్తించడం కోసం చదువా, డబ్బు సంపాదించడం కోసం మాత్రమే చదువా? మంచిగా ప్రవర్తించడం టెక్నాలజీ నేర్చుకుంటే వస్తుందా, ఎవరైనా చెప్తే విని అర్థం చేసుకుంటే వస్తుందా? అందుకే ఈ class.
మీ BHODHA కూడా అంతే.
Thank you, thank you, thank you నాన్న, వెరీ గుడ్, రైట్. మంచి
మరి
టెక్నాలజీ నువ్వు చెప్తాను. Science and technology. Science means వస్తువుకి వస్తువుకి, జడము జడము మధ్య సంబంధాన్ని తెలిపేది సైన్స్, ఓకేనా? టెక్నాలజీ అంటే సైన్స్ని లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తే టెక్నాలజీ. ఇప్పుడు this is technology అంటే సృష్టికి ప్రతి సృష్టి చేసిన వస్తువు నా జీవితంలో యూజ్ చేసుకోవడాన్ని టెక్నాలజీ అంటారు, ఓకేనా? Technology is tool, technology is tool. Values are ethical.
Values are ethical. విలువలు అనేవి తల్లి తండ్రి గురువు ద్వారా మనం తెలుసుకొని ఇంప్లిమెంట్ చేస్తే వచ్చేది వాల్యూ. టెక్నాలజీ అనేది ల్యాబొరేటరీలో నేర్చుకునేది, థియరీ, ప్రాక్టికల్ వస్తువులు. వాల్యూస్ అనేది చెప్తేనే మనం తెలుసుకోవాలి. క్లియర్? అమ్మ నాన్న గురువు వీళ్ళు ముగ్గురు చెప్తేనే తెలుసుకోవాలి. అమ్మ మనకు దైవంతో సమానం, నాన్న దైవంతో సమానం. వీళ్ళిద్దరికంటే అధికుడు అని చెప్పట్లేదు. అమ్మా నాన్నల గుణాన్ని కూడా కలిగి ఉంటేనే గురువు. అందుకని ఈ బోధ అవసరం. ఇప్పుడు అమ్మా నాన్నలకు కూడా గురువు ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి గురువు ఉంటారు కదా. కాబట్టి గురువు is common man. గురువు ఈజ్ సూర్యుడు లాగా. సూర్యుడు అందరికీ అవసరమా? అమ్మా నాన్న ఎవరి అమ్మా నాన్నలు వాళ్ళకు అవసరం, కానీ సూర్యుడు అట్లా గురుబోధ ఈ అట్లాంటిది ఇది. క్లియరా?
ఖచ్చితంగా తెలుసుకుని చూడవలసిందనమాట చెప్తున్నారు.
ఓకేనా? Thank you, thank you, thank you నాన్న గౌతమ్, thank you నాన్న. Greshma,
కొనగానే దాని మూలం
Greshma, any questions from Greshma?
ఏదైనా ఆడుకునే వస్తువు ఒకటి కొన్నాం అనుకోండి, ఆ వస్తువుని అలా ఉంచడండి, అది ఎలా వచ్చింది ఏంటి అనేది చూస్తాడండి.
Very nice, చేయనివ్వండి, మంచిది,
అది ఎందుకు చేస్తాడంటే చెప్పండి కొంచెం గురుగారు వచ్చారు.
మంచిదండి. That is research. Yeah, very nice, మంచి పని. ఏదో ఇచ్చిన మీరు కొన్న వస్తువు అబ్బాయి కోసమే కదా ఇప్పి, మరి
అలా చెప్తాను.
అబ్బాయి కోసం కొన్న వస్తువు పార్ట్స్ పార్ట్స్గా ఇప్పి చూసుకొని నేర్చుకుంటాడు, తప్ప
దాని మూలం ఏంటో కనిపెట్టేస్తాడు.
అంతే. రైట్
జ్ఞానం ఉందని లేదంటారు.
రైట్.
ఆ జ్ఞానం ఉందని తెలుసు జ్ఞానం.
అదే అడిగిన ప్రశ్న బట్టి ఆయన మైండ్ అర్థమైపోయింది కదా మనకు. టెక్నాలజీ వెళ్ళండి, తప్పులేదు, నేర్చుకోండి. నెక్స్ట్ ఇంకా అంటే నేను పాఠం కూడా పిల్లలకి చెప్తా కదా, డ్యూటీ కదా. అంటే ఇట్లా ఎథికల్, హ్యూమన్ వాల్యూస్, ఎథికల్, తర్వాత మనం నేర్చుకుంటా ఉండేది థియాలజీ. ఇప్పుడు మీకు సరైన ఆన్సర్ వస్తుంది చూడన్న. Psychology is mind, mind development is psychology. Okay, self development is తత్వశాస్త్రం, philosophy. Self development, mind development is psychology, self development is philosophy. Okay, selfless self is theology.
Selfless self means that is theology. Theology నేననని నేను. థియాలజీ అంటే వేదాంతం. థియాలజీ అంటే వేదాంతం. మనసును గురించి తెలిపేది మానసిక శాస్త్రము. ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను అనుకున్నారా? అబ్బాయి చెప్పాడు కాబట్టి. మనసును గురించి తెలుసుకునేది మానసిక శాస్త్రము, ఇది సైకాలజీ. తత్వాన్ని గురించి 24 తత్వాల్లో తాను 25వ తత్వం అని స్పష్టంగా తెలుసుకునేదాన్ని తత్వశాస్త్రము అంటారు. ఓకేనా? తత్వాతీతమైన పరమతత్వాన్ని తెలుసుకోవడానికే పరమేశని మహిమలు సద్గురు పరమ భక్తులు గన్నారు. అంటే పరమ పురుషుడైన తనను, ఏకాత్మయైన తనను తెలుసుకోవడానికి ఉపకరించేది వేదాంతం. ఇది గురువు ద్వారా మాత్రమే సాధ్యం, వేదం చేత కాదు, పుస్తకాల చేత కాదు. పుస్తకాలు తెలియలేనివి కొన్ని ఉంటాయి. పుస్తకం మస్తకం నుంచే వచ్చింది కాబట్టి మస్తకం నుంచి వచ్చిన పుస్తకం అన్ని మస్తకాలకి ఒకే రకంగా అర్థమవుతుందా, వేరు వేరుగా అర్థమవుతుందా? అందుకని కాబట్టి గురువే వచ్చి మనకు చెప్తేనే అది క్లియర్.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా, అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.